భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన T twenty world cup final పోరు చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ఆఖరి బంతి వరకు కూడా విజయం ఎవరిని వరిస్తుందో తెలియక నూట నలభై కోట్ల మంది భారతీయులు టెన్షన్తో ఉక్కిరిబిక్కిరైపోయారు. కానీ రోహిత్ సేనకు అదృష్టం వరించింది. వాళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది. ఇక ఈ క్రమంలో అసలు ప్రైజ్ మనీ ఎంత ఉండబోతోంది అంటే ఛాంపియన్స్గా నిలిచిన భారత జట్టే కాదు, రన్నర్స్గా నిలిచిన సౌత్ ఆఫ్రికా జట్టు కూడా వాళ్ళ ప్రాణం పెట్టి ఆడారు. ఆఖరి బంతి వరకు ఇంత గొప్ప జట్టును వాళ్ళు ఎదుర్కొంటూ ముందుకు వెళ్లారు. దాదాపుగా విజయం అంచుల దాకా వచ్చారు అంటే అది ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా గొప్పతనం అనే చెప్పుకోవాలి. అయితే ఇక మరి భారత జట్టుకేమో పదకొండేళ్లుగా ఐసీసీ ట్రోఫీ రాలేదు. రెండు వేల ఏడు తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టలేదు. అయితే ఇక ఈ క్రమంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా నిలిచిన భారత జట్టుకు ఐసీసీ ఇరవై కోట్ల నలభై లక్షలు అంటే రెండు పాయింట్ నలభై ఐదు మిలియన్ డాలర్లు ప్రైజ్ మనీగా ఇవ్వ ఇచ్చింది. రన్నరప్గా ఉన్న జట్టు అంటే సౌత్ ఆఫ్రికాకు పది పది కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు క్యాష్ రివార్డ్గా ఇవ్వనుందన్నమాట. సెమీఫైనల్లో ఓడిన ఇంగ్లాండ్, ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు చెరొక ఆరున్నర కోట్ల రూపాయల క్యాష్ రివార్డ్ ఇవ్వగా, ఈ టోర్నీ విజేతలతో పాటు పాల్గొన్న జట్టుకు మొత్తం తొంభై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలను ఐసీసీ క్యాష్ రివార్డుగా ఇవ్వనుంది. అంటే సూపర్ ఎయిట్కు చేరిన ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్, వెస్టిండీస్, అమెరికా జట్లకు తలొక మూడు పాయింట్ ఇరవై కోట్ల రూపాయలు ప్రైజ్ మనీగా ఇవ్వగా, సూపర్ ఎయిట్కు అర్హత సాధించకుండా తొమ్మిది నుంచి పన్నెండవ స్థానంలో నిలిచిన జట్లకు తలొక రెండు కోట్ల రూపాయల క్యాష్ రివార్డు ఇవ్వనుంది. పదమూడు నుంచి ఇరవై స్థానంలో నిలిచిన జట్టుకు ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయల ప్రైజ్ మనీని ఇవ్వనుంది. ఈ టోర్నీలో పాల్గొన్న అన్ని జట్లు కూడా లీగ్ దశ నుంచి ఫైనల్ వరకు సాధించిన ప్రతి విజయానికి ఇరవై ఆరు లక్షల రూపాయల చొప్పున క్యాష్ రివార్డ్ ఇవ్వనుందన్నమాట. అంటే ఇప్పుడు భారత్కి కూడా ఎన్ని మ్యాచ్లు ఆడిందో అన్ని మ్యాచ్లకి ఇరవై ఆరు లక్షల రూపాయలు కూడా రావడం జరుగుతుంది. ఇది కాక టోర్నమెంట్ అంటే ప్లేయర్ ఆఫ్ the match, అలాగే tournament of the match, tournament player of the tournament వీటికి వీళ్ళకి కూడా పది పది లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వనున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.